వెల్కమ్ టు జర్నలిజం న్యూస్ పరకాల ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలను పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి ఆకస్మికంగా తనిఖీ చేశారు అనంతరం ల్యాబ్లను పరిశీలించారు పాలిటెక్నిక్ కళాశాల ఉపాధ్యాయుల యొక్క హాజరు పట్టిక విద్యార్థుల యొక్క హాజరు పట్టికను పరిశీలించారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లి కళాశాల అభివృద్ధికి అవసరమైన నిధులు మంజూరు చేయిస్తారని అన్నారు та ব্রাнचेस ಅಂತ ಫಸ್ಟ್ ಕಂಪ್ಯೂಟರ್ ಸೈನ್ಸ್ ಡಿಮ್ಯಾಂಡ್ ಇರುತ್ತೆ ಸರ್ ತ रिलेटेड ব্রাಂಚಸ್ ಓ ಪಾಟು ಇಸಿ ಒಂದು ಡಿಮ್ಯಾಂಡ್ ಸರ್ ಮಾಪ್ರಾಣ ಇಸಿ ಆಗಿದೆ ಒಂದು ಇಸ್ಟಿ ಇರೋದು ಇಸಿ ಒಂದು ಇದೆ ಕಾಮನ್ ಇದೆ ಇಸಿ ఉంది ಒಂದು ಸ್ಟ್ರೆಂಗ್ಥ ಕೂಡ ಆಗ್ತಿದೆ ಯಾಕಂದ್ರೆ ಮೆಕ್ಾನಿಕಲ್ ಇಸಿ ಒಂದು ಒಂದು ಸ್ಟಿ ತುಂಬಿ ಬಳಸುತ್ತೆ ಮೆಕ್ಾನಿಕಲ್ ಒಂದು ವರ್ಕ್ಶಾಪ್ ಆಗ್ಲೇ ಒಂದು ಕೋರ್ಸ್ ಸಪೋರ್ಟ್ ಶಾಪ್ ಕಾರ್ಬೇರ್ ప్రాక్టికల్స్తో సంబంధించి ఫెసిలిటీస్ ఉన్నాయా ఏమైనా అవసరం చేస్తారు కావాలి అండి పరీక్ష మార్చేస్తారు ఏమైనా ఉన్నాయంటే మెకానికల్ కానీ ఇంకా మీకు ఏమైనా కంప్యూటర్ కార్ ఎన్ని వాళ్ళ చేసే సంబంధించిన మెటీరియల్ అది కూడా ఒక చేయాలి నేను లేండ్ వచ్చినాను నేను ఎక్కువ రావాలనుకున్నాను ఇక ఏదో ఒకటి లేకపోవచ్చాను సైన్స్ ప్రజెంట్ స్టూడెంట్ ఈసీ మనం వెకెన్సీస్ ఉన్నాయి అది యాక్చువల్లీ రోజు కూడా అయిపోయింది 166 రూపాయలు ఉంది సో 120 132 166 166 169 196 98 2 3 కలిపి 3 కలిపి 6th 6th ఇక్కడ థర్డ్ ఇయర్ అంటే సిక్స్త్ వచ్చింది ఇంత అయిపోయింది సిక్స్త్ సెమిస్టర్ ఇండస్ట్రియల్ దాంట్లో ఈ మార్క్స్ వచ్చాయి అనమాట మీస్ అవుట్ ఆఫ్ థౌజండ్స్ ఇక్కడ ఇక్కడ వచ్చి టూ స్టార్టింగ్ సిక్స్టీన్ వచ్చేసారు जिन्हें लोग देख सकते हैं, चुपचाप से। अगर मैं यहाँ आऊँ, तो मालूम है कि सब कुछ हम लोग इसमें लोगे। एंडेंड है ना? नाच रहे हैं। बैंकिंग साइन। बैंकिंग के लिए बुलाओ, स्टेटमेंट बुलाना है क्या? ओमे सुपर। स्टेटमेंट आरेप्पियार आता है हमारे लिए। मेरे पर तो नंबर इक्कठे बैंक से �